ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో జరిగిన ముదిరాజ్ మీడియా పత్రిక సమావేశంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షులు పండుగ బాలు ముదిరాజు గారు మాట్లాడుతూ, ఈ నెల పదిహేను నుండి ఇరవై తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ అధికారుల ద్వారా గౌరవ ముఖ్యమంత్రివర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి వినతి పత్రాల సమర్పణ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులు, యువతి యువకులు, మేధావులు, మహిళలు, ఉద్యోగులు, అడ్వకేట్లు, ముదిరాజులందరూ పాల్గొని మన హక్కులను సాధించుకోవాలని పిలుపునివ్వడం జరిగింది.
వాదనలు వినిపించి ఆ విధంగా సుప్రీంకోర్టులో ముదిరాల రిజర్వేషన్ అంశాన్ని ఈరోజు రాష్ట్ర పరిధిలోకి తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉంది కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ముదిరాలను బీసీ నుంచి బీసీఏలోకి కలపాలనుకుంటే ఆయన చేతిలోనే ఉంది కాబట్టి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వెంటనే ముదిరాలను బీసీ నుంచి బీసీఏకు మార్చాలని ఈరోజు తెలంగాణ ముదిరాజ పక్షాన మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు గత అసెంబ్లీ ఎన్నికల ముందు గౌరవనీయులు మన రేవంత్ రెడ్డి గారు ముదిరాజులకు ఒకటే ఒక హామీ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టులో ఉన్న కేసుని పెద్ద పెద్ద లాయర్లను పెట్టి నేను ముదిరాల రిజర్వేషన్ అంశాన్ని పరిష్కరిస్తాను, ముదిరాలను డి నుంచి ఏ కలుపుతానని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మెదక్ పార్లమెంట్ ఏరియాలో కూడా సుప్రీంకోర్టులో ఉన్న కేసుని పెద్ద పెద్ద లాయర్లను పెట్టి నేను ముదిరాలను బీసీ నుంచి బీసీలో కలుపుతానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే ఒకటి గుర్తు చేస్తున్నాను. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశం అనేది ఢిల్లీ సుప్రీంకోర్టులో లేదు, అది రాష్ట్ర పరిధిలోనే ఉంది, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంది అని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బండా ప్రకాష్ అన్న సుప్రీంకోర్టులో ముదిరాజుల యొక్క వాదనలు వినిపించి సుప్రీంకోర్టులో ఉన్న అంశాన్ని, ఆ రిజర్వేషన్ అంశాన్ని ఈరోజు రాష్ట్ర పరిధిలోకి తీసుకొచ్చిన ఘనత డాక్టర్ బండా ప్రకాష్ అనేది తెలంగాణ ముదిరాజ్ మహాసభది. కాబట్టి ఈరోజు ఆ రిజర్వేషన్ అంశం అనేది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనే ఉంది కాబట్టి మీరు నిజంగా ముదిరాలపై మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే, నిజంగా ముదిరాలకు మీరు ముదిరాలను రిజర్వే బీసీడీ నుంచి బీసీలో కలపాలని చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే మీ పరిధిలో ఉన్న ముదిరాల యొక్క రిజర్వేషన్ అంశాన్ని వెంటనే బీసీ కమిషన్ పిలిపించుకొని మీరు చర్చించి దాని మీద రివ్యూ చేసి వెంటనే ముదిరాలను బీసీడీ నుంచి బీసీలో కలపాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. We are requesting you honourable C M sir, we are not demanding. కాకపోతే మా రిక్వెస్ట్ డిమాండ్గా మారకుండా చూసుకోండి. ఎందుకంటే ముదిరాజులు ఒక్కసారి బరిగీసి కొట్లాడి రోడ్ల మీదకి వచ్చిన వచ్చినట్లయితే ఏమవుతుందో మొన్న సా సార్వత్రిక ఎన్నికల్లో అనేక పార్టీలు కూడా దాని యొక్క రుచి చూడడం జరిగింది. కాబట్టి అటువంటి పరిస్థితి మళ్ళా మీ పార్టీకి కానీ మీ ప్రభుత్వానికి రాకుండా ఉండాలంటే మీరు తక్షణమే ముదిరాలను బీసీడీ నుంచి బీసీలో కలపాలని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని యావత్ ముదిరాజ్ సమాజానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ ముదిరాజ్